Vijayawada సితారా సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఏర్పాటు చేసిన కశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్లో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. మూడు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొస్తున్నారు. Vijayawada సితారా సెంటర్లో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఏర్పాటు చేసిన కశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్లో భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. గ్యాస్ సిలిండర్ పేలడంతో ఈ ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు అనుమానిస్తున్నారు. మూడు ఫైర్ ఇంజన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం సంతోష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సంతోష్.
కావ్య, Vijayawada సితారా గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసినటువంటి జలకన్య ఎగ్జిబిషన్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని తెలుస్తా ఉంది. ఏదైతే ఈ యొక్క ఎగ్జిబిషన్ లో భాగంగా ఇప్పటికే అందరికీ ఆకర్షణీయ ఆకర్షణీయమైనటువంటి ఎగ్జిబిషన్ లో అగ్ని ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా భయభ్రాంతులకి అయితే కనుక అక్కడ ఉన్నటువంటి స్థానికులు భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఈ యొక్క అగ్ని ప్రమాదానికి గల కారణాలు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే అక్కడ ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ కూడా కారణంతో ఒక్కసారిగా దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక నిర్ధారణ అయితే కనుక వచ్చినట్టు తెలుస్తా ఉంది. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి ఫైర్ ఫైర్ అధికారులు వెంటనే ఫైర్ ఇంజిన్ తోటి మంటలను అదుపులో తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. అయితే అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి గాయాలు కొంతమేర అయితే కనుక కొంతమేర అయితే కనుక ఏదైతే ఇటు ప్రమాదం తప్పిందని చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇటువంటి ప్రమాదాలు జరిగేటువంటి ఎగ్జిబిషన్ ఇళ్ల చుట్టూ ఉంచకూడదు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు సైతం కూడా చెప్తున్నటువంటి నెలకొన్నాయి. ఏదైతే ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేది కూడా ఊరు బయట కావచ్చు, అదేవిధంగా ఇంటి ఇంటి చుట్టూ కాకుండా ఇళ్ల స్థలాల్లో కాకుండా ఏదైతే ఖాళీ స్థలాల్లో దూరంగా ఉండేటువంటి ఖాళీ స్థలాల్లో పెట్టుకోవాలంటూ కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క అగ్ని ప్రమాదానికి గల కారణాలు అయితే కనుక ఇటు పోలీసులు విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. దీని యొక్క నిర్వాహకులు ఎవరు, అదేవిధంగా ఎప్పటి నుంచి రన్ చేస్తా ఉన్నారు, ఇక్కడ ఎటువంటి ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటిస్తున్నారు అన్న కోణంలో అయితే కనుక పోలీసులు విచారణ చేపడుతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయితే ఇటువంటి ఎగ్జిబిషన్ లో పెట్టేటప్పుడు ఫైర్ సేఫ్టీ కంపల్సరీ కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఎగ్జిబిషన్ నిర్వాహకులు మాత్రం ఎటువంటి ఫైర్ నిబంధనలు పాటించకుండానే ఈ యొక్క ఎగ్జిబిషన్ అనేది కూడా కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అయితే వీటన్నిటిపై కూడా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఉన్నతాధికారులు అయితే కనుక స్థానికులు కోరుతా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఎగ్జిబిషన్ నిర్వాహకులపై ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నారన్నది కూడా ఇంకా తెలియాల్సి ఉంది.
Right, thank you Santosh.